కప్పు మైదా బాగా వేగనివ్వాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేసుకోవాలి. ఇలా చపాతీ పిండిలా చేసుకోవాలి. మనం ఇలా రసగుల్లలా చేసుకోవాలి. అన్నీ అలానే రసగుల్లలా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేయాలి.
బాగా కనిపిస్తుంది.
మన బుల్లెట్స్ తయారైపోయాయి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ మరిగిన తర్వాత మన బుల్లెట్స్ వేసుకోవాలి. 2 నిమిషాలు కలపకుండా అలానే నూనెలో వేగనివ్వాలి. ఇలా 7-8 నిమిషాలు సిమ్లో వేగనివ్వాలి. ఇలా బిస్కెట్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూడండి. ఇంకా ఇలా బాల్స్లా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు. మనం ఇలా చేస్తే వావ్ వెరైటీగా ఉన్నాయని, వావ్ వెరైటీగా ఉన్నాయనేసి తింటారు. ముందు మనం బుల్లెట్స్లా చేసుకున్నాం, తర్వాత ఇలా బిస్కెట్లా చేసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఇలా ఉండల్లా చేసుకుంటున్నాం. ఇలా ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు మనం బాల్స్ వేసుకుందాం.
అలవాటే చెయ్యట్టుకో.
వీడియో నొక్కుతున్నప్పుడే మీ మాటలు. ఇలా మనం బిస్కెట్స్ అన్నీ వేసుకోవాలి.
బిస్కెట్స్ కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలి. బిస్కెట్స్ కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవాలి. తీసి బౌల్లో పక్కన సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా పక్కన ఇంకొక గిన్నె పెట్టి కప్పు షుగర్ వేయాలి. కప్పు పంచదారకి కప్పు నీళ్ళు వేసుకొని పాకం పట్టాలి. అదేవిధంగా పక్క స్టవ్ మీద బాళ్ళు బాయిల్ అవుతున్నాయి. ఇవి కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, మనకి క్రిస్పీ బిస్కెట్స్ రెడీ అయ్యాయి. ఇవి పాకంలో వేసుకోవాలి. మన బుల్లెట్స్ కూడా రెడీ అయ్యాయి. మరుగుతున్న పాకంలో ఇలా యాలకులు పొడేసుకోవాలి. దంచుకున్న యాలకులు పొడి స్మెల్ బాగా వస్తుంది. తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా పాకం అవ్వాలి. పట్టుకొని చూస్తే అలా అంటుకోవాలి. అవి బాగా ఉడికాయా లేవా అనేసి, బిస్కెట్స్ బాగా ఉడికాయా లేవా అనేసి ఇలా విరిపి చూసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికాయో.
చూసారా?
మన బాల్స్ కూడా ఏగిపోయాయి. అవి కూడా తీసి బౌల్లో వేసుకుందాం. ఈ బౌల్స్ ఇప్పుడు మనం పాకంలో వేసుకుందాం.
అలా వేడి చేసుకుంటాం.
అలా వేడిగా ఉన్నప్పుడే మనం ఆ బౌల్స్ని పాకంలో వేసుకుంటే పాకం బాగా పడుతుంది.
ఒకసారి ఇలా ఒకసారి
ఇలా బిస్కెట్స్, బుల్లెట్స్, బాల్స్ అన్నీ పాకంలో వేసేసుకొని ఒక 3 గంటలు అలా వదిలేస్తే పాకం బాగా పడుతుంది. మన స్వీట్స్ రెడీ.
బాగుంది, సూపర్.
మన స్వీట్ చూడండి ఎలా ఉందో, జ్యూసీ జ్యూసీగా. వావ్! చూడండి గైస్, స్వీట్ ఎలా వచ్చిందో.
స్వీట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా పెట్టండి. చాలా బాగుంది. చిన్నపిల్లలే కాదు, పెద్ద పిల్లలు కూడా అందరూ తినొచ్చు. స్వీట్ అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీరు కూడా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.